సార్, అసలు ఏం జరుగుతుంది, మీ డిమాండ్లు ఏంటి?
మాకు మా డిమాండ్లని కాదు సార్, ఇది మా 24 యూనియన్లతో అనుబంధంగా ఉన్న సంస్థలకి మేము ఫెడరేషన్ త్రూ ఉంటాం. 24 యూనియన్లో మేము ఒక మెంబరు, నేను ఒక డాన్సర్స్ యూనియన్లో మెంబర్ని. నా పేరు తడివేలు అంటారు. డాన్సర్ ఫీల్డ్లో 30 సంవత్సరాలు బట్టి నమ్ముకొని ఉన్నాము. మాకు పెంచాల్సిన వేతనాలు ప్రతి సంవత్సరం 10% పెంచుతానని నిర్మాతలే మాకు ఇచ్చిన వాగ్దానం అది. కాకపోతే ఏంటంటే రాతపూర్వకంగా లేదు, అది మాటపూర్వకంగా ఉన్నది. అది 3 సంవత్సరాలకు పెంచడం మూలాన 30% అయింది. లేదంటే 10 సంవత్సరానికి 1% పెంచితే 10% అయ్యేది. దానికి ఇప్పుడు కళ్ళ ముందు వాళ్ళకి ఏమన్నా అనుకుంటే మాకు పెంచేది ఏదో 10% అండ్ 30% అంటే బడ్జెట్ ఎక్కువ అనిపిస్తుంది అని అంటున్నారు. కానీ మా డిమాండ్ ఏం లేదండి, సంవత్సరానికి ఒకసారి పెంచుకుంటూ పోతే సామరస్యంగా ఉంటుంది. మా సమస్య ఏంటంటే 30% పెంచమనేది వాళ్ళన్నదే మేము అడుగుతున్నాం. దానికి కొన్ని యూనియన్లకి 13 యూనియన్లకి పెంచమని, కొన్ని యూనియన్లకు పెంచుతామని వారు అంటున్న నిర్మాతలు అంటున్నది. నిర్మాతలు ఏందో మేము లేము, మేము లేదే వాళ్ళు లేరు. 24 క్రాఫ్ట్లు వాళ్ళకి పనిచేయాలి, కంపల్సరీగా చేయాలి. అది మా డిమాండు. కొన్నిటికి చేసి కొన్నిటికి చేయము అంటే 2000 ఉన్న లోపలకు పెంచుతాము, 1500 ఉన్న లోపలికి ఇంకో 5% పెంచుతాము, రెండో సంవత్సరం ఉండదు, మూడో సంవత్సరం ఉంటుందని చెప్పేసి వాళ్ళు అనటం అనేది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు వాళ్ళందరూ పెద్ద మనసులో చేసుకొని మా డిమాండ్లను అంగీకరిస్తానని మీ ఈరోజు ఫెడరేషన్ ముందు నుంచి అందరూ వచ్చేసి సంఘీభావం తెలుపుతున్నాం.
ఇప్పుడు నిర్మాతలు నిన్న చెప్పిన దాని ప్రకారం చూసుకున్నా వాళ్ళు మొత్తం ఏదైతే ఈ మూడేళ్లలో పెంచుతామన్నది కూడా 25% ఉంది, మీరు 30% అడుగుతున్నారు. మరి దాని గురించి?
అవును, దాన్ని కూర్చొని మాట్లాడుకోవచ్చు సార్. సామరస్యంగా బడ్జెట్ పెరుగుతుందని అని అంటున్నారు, తప్పులేదు. కానీ సామరస్యంగా కూర్చొని లీడర్స్ అందరితో, ఫెడరేషన్ లీడర్లు, మా యూనియన్ లీడర్లు అందరూ కూర్చొని ఫెడరేషన్ చెప్తే చాలు. ఆ ఫెడరేషన్ వాళ్ళపై నిర్మాతలు చెప్తారు. దాన్ని బట్టి ఇంత కాదు బాబు, ఇంత పెడుతాం. పెద్ద సినిమా వేరు, చిన్న సినిమా వేరు, అవునా కాదా?
అవును.
చిన్న సినిమా అంటే 10 కోట్లు ఉన్నదానికి చిన్న సినిమా అనవచ్చు, 100 కోట్లు ఉన్నదాన్ని పెద్ద సినిమా అనవచ్చు. దానికి ఈ రకంగా తీసుకోండి, దీనికి ఈ రకంగా తీసుకొని వాళ్ళు చర్చించుకుంటే సామరస్యంగా మేము కూడా వర్క్ చేస్తాం.
అయితే నిన్న నిర్మాతలు చెప్పిన దాంట్లో చిన్న సినిమాలకు అయితే పెంపు ఉండదు అన్నారు, కానీ ఏ చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా మీ వంతు పాత్ర మీరు చేస్తుంటారు కదా.
థియేటరే కదా సార్, 70 mmలోనైనా రిలీజ్. చిన్న సినిమా ఏమన్నా టీవీలో రిలీజ్ చేస్తారా? చేయరు కదా. 70 mm స్క్రీన్ మీద రిలీజ్ చేసేది. చిన్న సినిమాని ఎందుకంటాం? 10 కోట్ల సినిమా వేరు, 100 కోట్ల సినిమా వేరు. ఫ్యాన్ ఇండియా మూవీ అంటారు. 5 లాంగ్వేజ్లలో రిలీజ్ చేస్తేనే కానీ ఫ్యాన్ ఇండియా మూవీ కాదు, అవునా కదా? అలాంటిది చిన్న సినిమా అన్నప్పుడు తప్పుడు చిన్న నిర్మాత మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని చేయండి అంటే దాన్ని బట్టే చేస్తాం సార్ మేము వరకు. దానికి ఏమన్నా అంటే సామరస్యంగా కూర్చొని మాట్లాడితే ఇవన్నీ అవుతాయి సార్.
అదే కరోనా తర్వాత ఇప్పుడే షూటింగ్లు బంద్ అవడం, దీన్ని మీరు ఎలా చూస్తారు?
అవును, కరోనా తర్వాత ఇన్ని రోజులు వర్క్ లేదు సార్. కొంతమంది పెద్ద పెద్ద మనసు చేసుకుని వాళ్ళు సాయం చేయబట్టే మీ ఇండస్ట్రీలో బతకగలిగాం. వాళ్ళు సిసిసి అంటే CCC తరపున చిరంజీవి గారు పెద్ద మనసు చేసుకొని అందరు మా అన్ని యూనియన్లకి గ్రాసరీస్ పంచడం మూలనే మీ అందరూ చాలామంది బతకగలిగాము. ఇప్పుడే సినిమాలు స్టార్ట్ అయ్యి ఇప్పుడే సరిగా ఆడుతున్న టైంలో మాకేంటంటే సార్, సంవత్సరానికి ఒకసారి పెంచితే మేము దాన్ని దీని అయ్యేది కాదు. ఒకేసారి 30% అనేటానికి వాళ్ళకి భారం అనిపిస్తుంది. వీళ్ళు కూడా అప్పుడు టైం గంటలు కూడా పెరిగారు సార్. 8 గంటలు చేయాల్సింది మేము ఈరోజు 16 గంటలు చేస్తున్నాం సార్. ఇది కరెక్టా?
లేబర్ యాక్ట్ ప్రకారంగా అయితే మేము చేయాల్సింది 8 గంటలు, కానీ 16 గంటలు చేస్తున్నాం. ఎందుకు సార్? మా నిర్మాతను బతికిద్దామని కదా, మేము వాళ్ళు ఇచ్చింది తీసుకోవటం లేదా, ఇవన్నీ చేస్తున్నాం. ఇప్పుడు మా పైన కక్ష ధోరణి అనేది not correct. ఎందుకంటే అందరూ ఉంటాం, మేము స్కిల్ డెవలప్ చేసుకుంటామంటే స్కిల్ డెవలప్మెంట్ ఏంటంటే ఏంటి సార్? ఇన్ని సంవత్సరాలు మన జాతీయ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో మనకు అవార్డ్స్ వస్తున్నాయి. ఎలా వస్తున్నాయి సార్? స్కిల్స్ లేనిదే వస్తాయా? టాలెంట్ లేనిదే వస్తాయా? ఇన్ని సంవత్సరాలు బట్టి చేస్తూ 1960 నుంచి 1970 నుంచి ఉన్న యూనియన్లని ఈరోజు కాదని చెప్పేసి యూనియన్లతో అనుబంధంగా లేదు, యూనియన్లతో చేయమంటే అది కరెక్టా సార్? అది కరెక్ట్ కాదు. పెద్ద మనుషులు చేసుకొని వాళ్ళే నిర్మాతలు అండ్ మా ఫెడరేషన్ అధినేతలు, మా లీడర్సు, మా పెద్ద మనుషులు చేసుకున్న చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వీళ్ళందరూ మాట్లాడి కూర్చొని సామరస్యంగా మా గురించి చర్చించి మాకు న్యాయం చేస్తారని ఎదురు చూస్తున్నాం.
ఈ వారంలో కానీ నిర్మాతలు ఇలాగే ఉంటే మీ భవిష్యత్ ప్రణాళిక ఎలా ఉండబోతుంది?
మేమైతే గవర్నమెంట్ దగ్గరికి అయితే ఆశ్రయించాల్సి వస్తుంది. గవర్నమెంట్ ఆశ్రయించాలి, గవర్నమెంట్ ఏది చెప్తే అది మేము కట్టుబడి ఉంటాం. వాళ్ళు చెప్పిన దానికి మేము తలూకి మేము పనులు చేసుకోవాల్సి వస్తుంది. మేము దీన్నే నమ్ముకొని ఉన్నాం, దీన్ని తప్ప మనకి మా ఏరే పని తెలియదు, మాకు రాదు. దాని గురించి చూసుకొని ఉంటాం. ఓకేనా? Thank you very much.
చెప్పండి, చాలా కాలంగా చాలా పెద్ద మంది పెద్ద హీరోలతో కలిసి పనిచేస్తున్నారు. కనీసం ఇప్పుడు హీరోల నుంచి రెస్పాన్స్ రావట్లేదని చాలా మంది అంటున్నారు. ఎలా చూడొచ్చు?
అది చాలా బాధాకరం అండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పెద్ద హీరోలంతా అందరూ కలిసి పనిచేసిన వాళ్ళమే. వాళ్ళంటే మాకు ఎంతో గౌరవం, ప్రొడ్యూసర్లు అంటే ఎంతో గౌరవం. కానీ ఈరోజు వాళ్ళ రెమ్యూనరేషన్లు ఏ రేంజ్లో ఉన్నాయో తెలుసు. అదేవిధంగా వాళ్ళకి కార్మికులకి సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం. ఖచ్చితంగా పెద్ద పెద్ద హీరోలంతా మాకు సపోర్ట్ కావాలి. అదేవిధంగా నిర్మాతల దయ, వాళ్ళ యొక్క ఇది కావాలి, కంపల్సరీ కావాలి.
పెద్ద హీరోలను కలిసే ప్రయత్నం ఏమైనా చేయబోతున్నారా?
అది ఇంతవరకు అనుకోలేదు. ఒకవేళ కలిస్తే అందరం 24 క్రాఫ్ట్స్ కూడా కలిసి ఫెడరేషన్ ద్వారానే పెద్ద పెద్ద హీరోల్ని, డైరెక్టర్ని కలవాలనే ఉద్దేశం ఉంది.
నిర్మాతల మనసు మారే అభిప్రాయం ఏమైనా కనిపిస్తుందా?
నిర్మాతల మనసు ఖచ్చితంగా మారుతుందండి. ఖచ్చితంగా మా వర్కర్స్ కోసం వాళ్ళ మనసు కరుగుతుంది, చేస్తారు. లాస్ట్ టైం కూడా అంతే. లాస్ట్ టైం 3 years back 20 రోజులు స్ట్రైక్ చేస్తే కానీ పెంచలేదు. వాళ్ళు ఏంటంటే ఒక గ్రిప్ ఉంటుంది కంపల్సరీ. మనం డబ్బు పెట్టేవాళ్ళు మన మాట వినాలని ఒక ఇది ఉంటుంది. దానికి మేము తప్పుపట్టలేదు వాళ్ళని. ఖచ్చితంగా మాకు 30% ఇస్తున్నారని చెప్పి ఆశిస్తున్నాం.
ఒక్క వేతనాలే కాకుండా కాల్ షీట్ విషయంలో కూడా చాలా ఇది ఉంది.
కాల్ షీట్ల విషయంలో ఇప్పుడున్నదైతే మ్యాక్సిమం కరెక్ట్గా ఉంది. ఇక ఈ టైమింగ్స్ తప్పిస్తే ఆ తప్పించిన టయానికి ఎవరు వర్క్ చేయలేరండి. ఇప్పటికే ఉదయం 4:30కు లేచి వెళ్తే నైట్ 9 రావాల్సి వస్తుంది సింగిల్ కాల్ షీట్కి. అదే 1.5 కాల్ షీట్ అయితే 11, 12ంటికి రావాల్సి వస్తుంది. యాజ్ it is మళ్ళీ 4:30కి మళ్ళీ లేచిపోవాల్సి వస్తుంది.
టెక్నీషియన్స్ ప్రెసిడెంట్ నేను కిషోర్, నా పేరు కిషోర్. పెంచాలంటే సార్ అన్నీ పెరుగుతున్నప్పుడు ఇది కామన్, తప్పదు. మనం వయసులో పుట్టినప్పుడు ఎలా ఉన్నాం అలా ఉన్నాం, దాంతోపాటు వయసు కాలక్రమేణా పెరుగుతూ ఉంటుంది కదా. అలాగే ఇప్పుడు ఏంటంటే నిత్యావసరాలు పెరుగుతుంది కాబట్టి దాంతోపాటు వేజెస్ కూడా పెరగాలి సార్. ఎందుకంటే నేను అది పెంచను ఇది పెంచను అంటే ఇప్పుడు ఇవ్వాల్సింది మీరే కాబట్టి మీ దగ్గర అడగడం మా ధర్మం ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే కొన్ని డిపార్ట్మెంట్లు పెంచుతాం, కొన్ని డిపార్ట్మెంట్లు పెంచనంటే ఎవరెవరి స్కిల్ ఖచ్చితంగా నిన్న ఎవరైతే మాట్లాడారో పెద్ద మనుషులు స్కిల్ సార్. ఇప్పుడు అందరికీ ఒకే రకంగా అనేది ఉండదు కదా. ఇప్పుడు కార్లో వెళ్తే ఒక ఛార్జెస్ ఉంటాయి, ట్రైన్లో వెళ్తే ఒక ఛార్జెస్ ఉంటాయి, ఫ్లైట్లో వెళ్తే ఇంకో ఛార్జెస్ ఉంటాయి. దానికి తగ్గట్టు ఉంటుంది. నా పనికి తగ్గ విధానం నాకు ఏమని అడుగుతున్నాను.
కానీ మీరు 13 యూనియన్లు ఉన్నాయి, మేము 10 యూనియన్లకే పెంచుతామంటే ఇప్పుడు నా పనికి వాల్యూ లేనట్టే కదా. నా ఇదే నేను ఏ పని అయితే చేస్తున్నానో ఈ పనిని ఇక్కడ ఇచ్చేదానికంటే వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చేసి ఎక్కువ ఇచ్చి చేపించుకుంటున్నారు. మనం అంత అడగట్లేదు, అదే పని మేము చేస్తున్నాం. అంటే పొరుగింటి పొలకరు రుచినట్టు వీళ్ళు ఏదైతే చేస్తున్నారో మేము చేస్తాం. ఎందుకంటే కొంత నా వర్క్ డిమాండ్ ఉంది, నా నచ్చిన వాళ్ళు ఎవరు మేము గట్టిగా అడిగితే కనుక నాకు ఇంత ఇస్తే నేను చేస్తానంటాను. యూనియన్ రూల్ ప్రకారం ఇమ్మంటున్నాం మనం ఇప్పుడు. అంటే ఏది మా ఫోకస్ పుల్లర్ అంటారు, ఫోకస్ పుల్లర్ని బయట నుంచి తీసుకొచ్చుకున్నారు, అందులో మా వాళ్ళు మన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఇచ్చే వేతనాలు సరిపోక చుట్టుపక్కల స్టేట్లకు వెళ్ళి బతుకుతున్నారు. అంటే అక్కడ ఎక్కువ ఇస్తున్నట్టే అర్థం, అంటే అక్కడ తక్కువ ఉన్నాయని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు కదా. అక్కడి నుంచి ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చేసి ఇక్కడ పని చేపిస్తున్నారు. మేము వేరే స్టేట్ నుంచి తీసుకొచ్చాం, వేరే స్టేట్ వాళ్ళు కాదు, మన తెలుగు వాళ్ళే ఇండియా మొత్తం పని చేస్తున్నారు. వాళ్ళని అక్కడి నుంచి తీసుకొచ్చి వాళ్ళకి ఎక్కువ ఇస్తున్నారు. మనం ఏమన్నా ఇక్కడ పని చేస్తున్నారు ఎవరైతే పని చేస్తున్నామో వీళ్ళకి కూడా ఇవ్వండి అని అడుగుతున్నాం మనం. ఎందుకంటే చిన్న ప్రొడ్యూసర్ తెచ్చుకోలేడు చుట్టుపక్కల స్టేట్ నుంచి, వీళ్ళకన్నా ఏం జరిగినట్టే. పెద్ద ప్రొడ్యూసర్ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి దూరకొండలు నునుపన్నట్టు వేరే స్టేట్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ చేసుకుంటారు. అలా వద్దు, ఇక్కడే మేమే చేస్తున్నాం. ఇప్పుడు మనం చేయకుండా ఎన్ని సినిమాలు బయటకు వెళ్తున్నాయి సార్? వేరే స్టేట్ నుంచి వచ్చి ఎంతమంది చేస్తారు? అక్కడ పనులు కావాలి కదా, వాళ్ళకు కూడా కావాలి కదా. వాళ్ళందరూ అక్కడ వదిలేసి వచ్చి చేస్తున్నారంటే అక్కడ పనులు ఆగిపోవాల్సిందిగా. మరి అట్లా కాదు కదా, అక్కడ పనులు జరుగుతున్నాయి. అంటే అక్కడికి వెళ్ళిన మన వర్కర్స్ తిరిగి ఇక్కడికి వస్తున్నారు. వీళ్ళు ఏమన్నారు, బయట స్కిల్ స్కిల్ అన్నారు. ఆ స్కిల్ మనం ఇచ్చాం సార్. అది నిజంగా ప్రొడ్యూసర్స్ కూడా కొంత స్కిల్ ఉండాలి, ఎవరికి పెంచవచ్చు ఎవరికి పెంచకూడదు, లేదా నా బడ్జెట్ నేను ఎక్కడ కంట్రోల్ చేసుకోవచ్చు అనేది అట్లాంటివి ఉండాలి కొంచెం. అక్కడ ఎక్కడైతే మాట్లాడాలో అక్కడ మాట్లాడలేక మాట్లాడిన సందర్భం ఉండటం వల్ల తిరిగి తిరిగి వచ్చి మా దగ్గరికి వచ్చేసి ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రెస్టీజ్ ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళు అడగగానే మనం చేయాలనేది అట్లా కాదు సార్. ఎందుకంటే పని చేస్తున్నాం, ప్రొడ్యూసర్ బాగుండాలి అనుకునే వాళ్ళు వర్కర్సే ముందుంటారు. ఎందుకంటే సినిమా హిట్ ఫట్టుతో నాకు సంబంధం లేదు, నా రెమ్యునరేషన్ పెరుగుతుందని చెప్పేసి మేము ఎప్పుడు మాట్లాడం. సినిమా ఒక సినిమాకి పనిచేసిన 24 డిపార్ట్మెంట్లు ఉంటే ఆర్టిస్టులు కాకుండా సినిమా హిట్ అయితే మాత్రం వాళ్ళకందరికీ పెరుగుతుంది. మనం అడుగుతున్నాం, అడగట్లేదు. ఆ 3 years వరకు అలాగే ఉంటున్నాం. అది మంచి వచ్చాడో ఒప్పుకొని వచ్చాం కాబట్టి ఒప్పుకున్న దానికి కట్టుబడి పనిచేస్తున్నాం. అంతేగాని సినిమా పెరిగినప్పుడు అందరికీ పెంచాల్సిందే ఆ లెక్కన. అది ప్రొడ్యూసర్ ఏమైనా ఉంటే కనుక నిజంగా తగ్గించుకునేటానికి మార్గాలు ఎక్కడైతే ఉంటే అక్కడ అన్వేషించవచ్చు, తప్పులేదు. కానీ ఇక్కడ మన దగ్గరికి వస్తే ఏమవుతుంది సార్, పని వాళ్ళమి పని ఉంటే చేసుకోవటం లేదు. ఇంకొకటి ఏంటంటే నెలకు నెల పని ఎక్కడ దొరకదు సార్. ఇక్కడ ఆయన సాఫ్ట్వేర్ జాబులు అంటున్నారు కదా, సాఫ్ట్వేర్ జాబులకి ఏంటంటే ఒక నెలకి ఇంత వస్తాయి అని ఒక అంచనా ఉంటుంది. అది 20,000 30,000 తర్వాత సంగతి. ఆ సాఫ్ట్వేర్లో కూడా 30,000 తీసుకున్న వాళ్ళు ఉన్నారు, 3 లక్షలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, నెలకి 3 కోట్లు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా కాదు కదా ఇక్కడ. మరి 10 రోజులు దొరుకుతుందో 5 రోజులు దొరుకుతుందో తెలియదు. ఇంకోటి ఏంటంటే ఈ 10 రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత 10 రోజులు స్టార్ట్ చేస్తే ఆ వర్కరే నాకు కావాలంటాడు. అతను స్టార్ట్ చేసాక ఇతను మళ్ళీ ఖాళీగా ఉండాలి. ఇట్లాంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అందరూ అవన్నీ మనసులో పెట్టుకోకుండా అందరికీ ఏదైతే సమన్వయం చేయాలి అది ప్రొడ్యూసర్ చేయాలి, ఖచ్చితంగా దాని గురించి ఆలోచించాలి. అది చేయాలని మనం కూడా కోరుకున్నాం. ఇంకోటి ఏంటంటే ఇవి ఎవరైతే మాట్లాడుతున్నారో అది కాకుండా మిగతా ప్రొడ్యూసర్ చాలా మంది ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు నిన్న ఛాంబర్లోకి వెళ్ళినా ఇంకో దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళకి అర్థమవుతుంది పరిస్థితులు. ఎందుకంటే దగ్గర నుంచి చూస్తున్నారు కాబట్టి. కొంతమంది ఇది సినిమా నాది ఉందని చెప్పేసి అప్పచెప్పేసి అక్కడ బయట తిరుగుతున్నారు, సో వాళ్ళకే తెలియట్లేదు అంటే వర్కర్ వాల్యూ ఏంటనేది. ఆ లొకేషన్లో ఉండి ఎవరైతే అబ్జర్వ్ చేస్తున్నారో, దగ్గరకు అబ్జర్వ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒప్పుకుంటున్నారు, లేదు మీరు మీ పని మాకు అర్థం అవుతుంది కాబట్టి మీకు పెంచాలి, మీ పెంచడంలో ధర్మం ఉందని చెప్పేసి వాళ్ళైతే మాట్లాడుతున్నారు. కానీ ఈ మిగతా ఈ మైక్ ఏది కెమెరాల ముందుకు వచ్చి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి కొంచెం అర్థం కావట్లేదా, లేకపోతే అంటే బెట్టు సడలిస్తే బాగోదని చెప్పేసి అనుకుంటున్నారో మనకైతే తెలియట్లేదు.
కానీ వాళ్ళు చెప్పేదైతే అసంబద్ధంగా ఉంది సార్. ఎందుకంటే కొన్ని డిపార్ట్మెంట్లకు పెంచుతాం, అది కూడా 15%, 10% ఇట్లాంటి రేషియోస్ పెడుతున్నారు. అది కరెక్ట్ కదా. మనం 3 సంవత్సరాలకు ఒకసారి అడుగుతున్నాం. ఈ 3 సంవత్సరాల్లో ఏది పెరగకుండా అవుతుంది సార్? అన్నీ పెరుగుతూనే ఉన్నాయి. దానికి అనుగుణంగా మనం కూడా వెళ్తున్నాం. ఆ ఖర్చులు అన్నీ పెరుగుతున్నాయి. అట్లాంటప్పుడు మనం కూడా ఇవ్వాలి కదా సార్. అదే మనం అడుగుతున్నాం.
అందరికీ నమస్కారం అండి.
పర్లేదు,
గత 7 రోజులుగా మా కార్మికుల సమ్మె జరుగుతుంది. 24 సంఘాలు ఒకే ఐక్యతతో ఉన్నాము. మా అందరికీ 30% కంపల్సరీగా పెంచాలండి. 30% 3 సంవత్సరాలకు పెంచుతున్నారు. ప్రతి సంవత్సరం 10% పెంచినా 3 సంవత్సరాలు 30% మీరు పెంచుతున్నారు. మీరు విభాగాలుగా డివైడ్ చేసి 2000 రూపాయల లోపల ఉన్న వాళ్ళకి మేము పెంచుతాము, 2000 పైన ఉన్న వాళ్ళకి సంవత్సరం తర్వాత పెంచుతాం అనేది కరెక్ట్ కాదు. అందరికీ ప్రతి 24 డిపార్ట్మెంట్ల వారికి 30% పెంచాలి. నిర్మాతలు, పెద్ద అగ్ర హీరోలు అందరూ కూర్చొని దీని మీద ఒక ఫెడరేషన్ వారితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని కంపల్సరీగా మా సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నామండి. Thank you.
చెప్పండి అన్న, మీ కష్టాలు ఏంటి అసలు మీకు?
మా కష్టాలు ఏమని చెప్పాలండి అసలు, అంటే ప్రతి సంవత్సరం చెప్పుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక శ్రమకు తగ్గ ఫలితం రావాలి కావాలి అంటే మనం ఏం చేస్తాం? బయట వస్తువులు రేట్లు ఎలా పెరుగుతున్నాయో మనకి శ్రమ తగ్గ ఫలితం కూడా అలాగే పెంచమని అడుగుతున్నాం. ఎవ్రీ ఇయర్ 10% ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది. అది వాళ్ళు అంటే ఒక సిస్టమ్ ఏంటంటే 3 ఇయర్స్కి ఒకసారి పెంచాలి అనేది పెట్టుకున్నాం. అందువల్లేమో వాళ్ళు ఎక్కువ బర్డెన్ ఫీల్ అవుతున్నట్టున్నారు. ఎవ్రీ 1 ఇయర్కి 10% పెంచేది 3 ఇయర్స్కి 30% అయింది. 30% అవ్వడంతో ఓహో వీళ్ళకి ఆల్రెడీ వేతనాలు కొంచెం ఎక్కువ కనిపిస్తున్నాయి, 30% పెంచితే ఇంకా ఎక్కువ అనిపిస్తాయి అనే ఫీలింగ్ తోటి వాళ్ళు మీకు ఇచ్చేదే ఎక్కువ అన్న దాంట్లో మాట్లాడుతున్నారు ప్రొడ్యూసర్స్ కానీ ఛాంబర్ సైడ్ నుంచి కానీ. అలాంటి మాటలు మాట్లాడుతుంటే మాకు ఒకలాగా ఉంది. అంటే ఇంత శ్రమ పడి కూడా మా వేతనాల గురించి మేము అడిగి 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 ఇలాగా మమ్మల్ని చూస్తున్నారనే ఫీలింగ్ ఒకటి వస్తుంది.
ఒక సినిమాకి ఎవరైనా వెళ్ళినప్పుడు ముఖ్యంగా ఫైట్లు డ్యాన్సులు బాగున్నాయని చెప్పుకుంటూ ఉంటారు ఎక్కువగా. అలాంటిది డ్యాన్స్ అనేది చాలా కీ రోల్.
డెఫినెట్గా
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు చెప్పండి?
నేను 23 ఇయర్స్ అయింది ఇండస్ట్రీకి వచ్చి. మా డాన్సర్స్ యూనియన్ 35 సంవత్సరాలుగా స్థాపించబడింది. 35 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు అంచెలంచెలుగా ఎదుగుతూనే వచ్చింది. ఎందుకంటే ఒక సినిమాలో ఒక పాట అవనివ్వండి, డాన్సర్లు చేసేది 6 పాటలు అవనివ్వండి, కానీ మాకు లైఫ్ టైం అనేది తక్కువ. మాకు ఒక సినిమాలో ఒక పాటకి ఒక 3 రోజులు పనిచేస్తే అంతే చాలు, ఎనఫ్ అనే, అంతకుమించి వర్క్ ఉండదు. మిగతా డిపార్ట్మెంట్స్ లాగా మిగతా క్రాఫ్ట్స్ లాగా మేము నెలంతా పనిచేయము. మినిమం ఒక నెలకి 30 రోజులు అయితే ఒక 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు, మహా అయితే 6 రోజులు, ఇంకా ఎక్కువ అనుకోండి 10 రోజులు. 10 రోజులు పనిచేస్తే తర్వాత మాకు వర్కే ఉండదు. మిగతా 20 రోజులు అసలు అది వేరేలాగా ఉంటుంది. అంటే వర్క్ గురించి వెతుకులాడడం. ఈ 10 రోజుల్లో ఎంతైతే వచ్చిందో ఆ 10 రోజుల్లో వచ్చిన దాన్నే మెయింటెనెన్స్ రూపంలో మొత్తం వినియోగించుకోవాల్సి వస్తుంది. టోటల్ మెయింటెనెన్స్ అంతా రెంట్ల దగ్గర నుంచి కరెంట్లు, బిల్లులు, అన్ని పిల్లల చదువులు అన్ని దాంట్లో చూసుకోవాలి. అది చాలా బర్డెన్ కదండి
బ్రో, మీరు ఏ హీరోలతో కలిసి పని చేశారు? వాళ్ళకి గతంలో ఈ ప్రాబ్లం ఉందని వాళ్ళ దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
సార్. ఇప్పుడు వరకు చాలా హీరోలతో పనిచేసినా కూడా ఈ వేతనాల విషయం అయితే ఎవరితోటి మేము డైరెక్ట్గా డిస్కషన్ చేయమండి. ఎందుకంటే మాకు ఒక పని ఇచ్చే దేవుళ్ళలాగా ప్రొడ్యూసర్లు అంటే, ఆ ప్రొడ్యూసర్ల దగ్గర అందరికీ కలిపిన ఒక వాళ్ళని డీల్ చేసే వాళ్ళని ఆ కీ రోల్ లాగా నడిపించే ఒక ఛాంబర్ ఒకటి ఉంది. ఆ ఛాంబర్ దగ్గరికి వెళ్ళి ఈ వేతనాల గురించి మేము డిస్కస్ చేస్తూ ఉంటాం. వాళ్ళే ఏదైనా ఎవ్రీ 3 ఇయర్స్కి మాకు పేమెంట్ ఎంత పెరగాలనేది వాళ్ళకే తెలుసు, ఎంత పెంచాలనేది వాళ్ళకే తెలుసు. వాళ్ళే ప్రొడ్యూసర్ సైడ్ నుంచి కానీ వేరే పెద్దవాళ్ళ దగ్గర నుంచి కానీ డీల్ చేసి మాకు చెప్తారనమాట. సో ప్రతి సంవత్సరం కాకుండా ఎవ్రీ 3 ఇయర్స్కి పేమెంట్లు పెరిగే టైంకి మేము వెళ్ళి ఛాంబర్ వాళ్ళతోటే మేము డీల్ చేస్తాం, వాళ్ళే మాకు చెప్తారనమాట.
40 ఏళ్ళు పనిచేస్తున్నా, ఇంతవరకు వేతనాలు పెంచలేదు. ఎంత పోరాడినా మాకు ఎంత అవుతుంది, మాకు వేతనాలు పెంచడం లేదు. మాకు ఇంటి అద్దెలు కట్టుకోలేక, కిరాయిలు కట్టుకోలేక చాలా నరకం పడుతున్నాము. ఇంతవరకు 8 నెలలు 10 నెలలు పేమెంట్లు రావడం లేదు. ప్రొడ్యూసర్లు ఇవ్వలేదు అంటున్నారు, ప్రొడ్యూసర్ నిర్మాతలు ఇవ్వలేదు అంటున్నారు, డబ్బులు ప్రొడ్యూసర్లు ఇవ్వలేదు అంటున్నారు, నిర్మాతలు ఇవ్వలేదు అంటున్నారు. ఆఫీసు డబ్బు రావడం లేదు, పేమెంట్ రావడం లేదు. మాకు వేతనాలు పెంచాలి, మాకు వేతనాలు పెంచాలి. మేము ఎన్ని సంవత్సరాలు చేసినా మేము పెద్ద పెద్ద సినిమాలు చేసాము. రామారావు గారివి, నాగేశ్వరరావు గారివి పెద్ద పెద్ద సినిమాలు చేసాము. ఇంతవరకు ఎప్పుడు న్యాయం జరగలేదు. అంతవరకు న్యాయం జరిగింది. వీళ్ళు వచ్చిన తర్వాత న్యాయం కావలేదు, ఇంతవరకు న్యాయం జరగలేదు. మాకు వేతనాలు పెంచాలి. ఏం చేయాలి పెంచితే మా వాళ్ళందరూ రూమ్ రెంట్లు అద్దెలు కట్టుకుంటారు, మంచిగా బాగుపడతారు. ఇంతవరకు జరుగుతున్న మాకు రేట్లు ఇంత లేదు.
ఇంటి బాడుగలు కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నామండి.
అదే 30% ఇస్తామన్నారు, ఇవ్వలేదు.
ఇంటి బాడుగలు కూడా కట్టలేని పరిస్థితుల్లో ఉన్నామండి.
చాలా ఇబ్బందులు అవుతున్నారు, ఇబ్బందులు గురవుతున్నారు మా వాళ్ళు.
ఎందుకంటే వచ్చే 620 రూపాయల్లో ఇంటి బాడుగలు కట్టలేమండి. ఈ యాతనాలు పెరిగితే అప్పుడన్నా మాకు బాడుగులు దొరుకుతాయా అనేది మాకు తెలవటం లేదండి. ఏం లేదు, 3 సంవత్సరాలుగా మాకు ఏ యాతనాలు పెంచలేదండి. ఇప్పుడు బాధల్లో మేము చాలా బాధల్లో ఉంటే ఎవరు పట్టించుకోవటం లేదండి. దానివల్ల మాకు ఈసారి వేతనాలు పెంచాలండి, లేకపోతే మేము రోడ్డు పైన పడతామండి. ఇది ఎవరంటే నిర్మాత వల్లే అవుతుందండి.
పొద్దున్న నుండి సాయంత్రం దాకా కష్టపడుతున్నాం. లొకేషన్లలో ఉరుగులు పరుగులు చేస్తున్నాము. ఉరుగుతున్నారు, పరుగుతున్నారు, బాంబులలో ఆటిలో పరిగెత్తున్నారు. ఇంతవరకు ఏది లేదు. మాకు పేమెంట్లు పెంచమని మేము అడుగుతున్నాం సార్. మాకు ప్రొడ్యూసర్లు పెంచమని అడుగుతున్నాం.